Welcome to Sharada' Corner. రేపు అనగా ఫిబ్రవరి 4వ తారీఖు రథసప్తమి. ఈ రథసప్తమి పరమ పవిత్రమైన రోజు. ఎందుకంటే లోకానికంతటికీ వెలుతురును, ఆహారాన్ని, వేడిమిని అందించి అందరికీ ప్రాణాధారమైన సూర్యభగవానుని యొక్క పుట్టినరోజు. మరి అందుకే ఈ రోజు చాలా పవిత్రమైన రోజు. అయితే ఈ పవిత్రమైన రోజున కొన్ని తినకూడనివి ఉన్నాయి. అవి తింటే పొరపాటున కూడా ఇంట్లో పైసా మిగలదు. 7 జన్మల దరిద్రం పట్టుకుంటుంది. మనం వండకున్న ఇతరుల ఇళ్ళలో కూడా తినకూడదు. కాదని ఈ కూర తింటే అష్ట కష్టాలు వస్తాయి. అందుకే ఈ కూరను వండకూడదు, తినకూడదు. ఇంతకీ ఆ కూర ఏమిటో అన్నది వీడియో చివరిలో చెప్పుకుందాం. స్కిప్ చేయకుండా వినండి. రథసప్తమి సూర్యనారాయణ పండుగ. దీనిని మాఘ సప్తమి రోజు జరుపుకుంటారు. ఈ రోజున సూర్య జయంతి అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం ఈ రోజు నుండి మన దేశము చీకటి నుండి వెలుగులోకి వస్తుందని నమ్మకం. ఈ రథసప్తమి రోజు ఇలాంటి పనులు ఇంకా ఉన్నాయి, చేయకూడని పనులు చాలా ఉన్నాయి. ఇంట్లోని వారందరూ నల్లని దుస్తులు ధరించకూడదు. బ్లూ కలర్ దుస్తులు కూడా ధరించకూడదు. సాధ్యమైనంత వరకు రెడ్ కానీ, పింక్ కానీ, గ్రీన్ కానీ ధరించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం అయ్యేదాకా పడుకొని ఉండకూడదు. ఇంట్లోని వారందరూ సూర్యోదయానికన్నా ముందే నిద్రలేవాలి. మిగతా రోజులు ఎలా ఉన్నా ఈరోజు మాత్రం సూర్యోదయం కన్నా ముందు అరుణోదయం కాలంలో రథసప్తమి స్నానం చేయాలి. స్నానం చేసే సమయంలో జిల్లేడు ఆకులను కానీ, చిక్కుడు ఆకులను కానీ తలపై పెట్టుకోవాలి. స్నానం చేసే నీళ్లలో రేగు పండ్లు కానీ, ఎర్రటి పువ్వుల రేకులను కానీ వేసుకోవాలి. అలాగే ఈరోజు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఇంట్లో తప్పనిసరిగా పాలను పొంగించుకోవాలి. ఎవరైతే పాలను పొంగిస్తారో వారింట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇంకా ఎంతో పవిత్రమైన ఈ రోజున ఆడవాళ్లకు రెడ్ చీర కట్టుకుంటే, గ్రీన్ చీర కట్టుకున్నా, పింక్ చీర కట్టుకున్నా భర్త ఆయుష్ పెరిగి నిండు నూరేళ్ళు బతుకుతారు. మాంగళ్య బలం పెరుగుతుంది. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సంవత్సరం పొడుగునా దేనికి లోటు రాకుండా ఉంటుంది. మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. చీరలో బ్లూ కానీ బ్లాక్ కానీ మిక్స్ కాకుండా జాగ్రత్త వహించాలి. ఇవన్నీ పాటించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం, సూర్యనారాయణ అనుగ్రహం కలుగుతుంది. వీలైతే ఆదిత్య హృదయం చదువుకోవాలి. భక్తి శ్రద్ధలతో ఉదయిస్తున్న సూర్యునికి 3 దోశల నోటిని అర్ఘ్యం ఇవ్వాలి. ఈ విధంగా చేస్తే అందరికీ శుభం కలుగుతుంది. ఇంతకు మరి ఈరోజు తినకూడని కూర ఏంటో తెలుసుకుందామా? ఉసిరికాయ. ఉసిరికాయ తినకూడదు, వండకూడదు, కోయకూడదు. మన ఇంట్లోనే కాదు, పక్కింట్లో కానీ, చుట్టాల ఇళ్ళలో కానీ, ఎలాంటి ఇళ్ళలో ఎప్పుడు కానీ తినకూడదు. ఇది తింటే 7 జన్మల దరిద్రం పడుతుందట. ఇవన్నీ పాటించి ఆ సూర్యభగవానుని, లక్ష్మీదేవి అనుగ్రహం అందరూ పొందాలని కోరుకుంటున్నాను.